అనగనగా విష్ణుదాసు అనే ఒక పేరున్న మహాకవి ఉండేవాడు. అతడిని సరస్వతి పుత్రుడని అందరూ గౌరవించేవారు. అతను ఒకనాడు మండువేసవిలో మిట్ట మధ్యాహ్నం ఒక కుగ్రామానికి చేరుకున్నాడు. దాహం వేయడంతో అతను ఓ గుడిసె దగ్గర ఉన్న ముసలావిడని ఇలా అడిగాడు.
నమస్కారం అమ్మా, నాకు దాహంగా ఉంది, కాస్త మంచినీళ్లు ఇస్తారా?
మీరెవరు స్వామీ? ఎక్కడ్నుండొస్తున్నారు?
నేను ఎవరో తెలియకపోవడమేంటమ్మా? నా పేరు విష్ణుదాసు. ఎవర్నడిగినా చెబుతారు.
ఆ మాటలు విన్న పెద్దావిడ నవ్వి,
అవునా స్వామీ, మీరంత గొప్పవారైతే ప్రపంచంలోనే అత్యంత బలవంతులైన ఇద్దరి పేర్లు చెప్పండి చూద్దాం.
అప్పటికే దాహంతో అసహనంగా ఉన్న విష్ణుదాసు కాసేపు ఆలోచించి,
నాకు తెలీదు మాత, దాహంతో గొంతు ఎండిపోతోంది, దయచేసి కాస్త నీళ్లు ఇవ్వండి
అని బతిమాలుకుంటాడు. అప్పుడు ఆ పెద్దావిడ
ఆ ఇద్దరు బలవంతులు ఆకలి మరియు దాహం
అని చెప్పారు.
ఇప్పుడు చెప్పండి, మీరెవరు?
నేను బాటసారిని.
అయితే ఈ లోకంలో అలసిపోకుండా సంచరించే ఇద్దరు బాటసారులు ఎవరు?
అప్పటికే అలసిపోయిన విష్ణుదాసు,
మాత, కాస్త మంచినీళ్లు ఇవ్వండి, లేకుంటే దాహంతో చనిపోయేలా ఉన్నాను.
ఆ బాటసారులే సూర్యచంద్రులు. మరి మీరెవరో సెలవివ్వండి, మంచినీరు అప్పుడు ఇస్తాను.
విష్ణుదాసు దీనంగా,
నేను అతిథిని.
మీరు మళ్లీ తప్పు చెబుతున్నారు. ఈ సృష్టిలో అతిథులు ఇద్దరే. ఒకటి ధనం, రెండోది యవ్వనం. అవి ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో ఎవరికీ తెలియదు.
మాత, నా సహన పరీక్ష తరువాత చేద్దురు. దయచేసి ముందు నీళ్లు ఇవ్వండి.
ఈ ప్రపంచంలో ఇద్దరే సహనశీలురు. ఒకటి భూమి, రెండోది వృక్షం. ఇప్పుడు నిజం చెప్పండి, మీరెవరు?
ఓపిక నశించిన విష్ణుదాసు,
నేను మూర్ఖుడను. ఈ మూర్ఖుడికి ఇప్పుడైనా నీర్లివ్వండి.
ఇది అసత్యమే. ఈ రాజ్యంలో ఇద్దరే మూర్ఖులున్నారు. ఒకరు ఈ రాజ్యాన్ని పాలించే రాజు, అర్హత లేకున్నా ప్రజలపై పెత్తనం చలాయిస్తున్నవారు. రెండోవాడు ఆ రాజు మెప్పు కోసం అసత్య వాక్యాలు చెప్పే పండితుడు.
ఆ జవాబుతో విష్ణుదాసుకు కనువిప్పు కలుగుతుంది. ఆ అవ్వ కాళ్లమీదపడి క్షమాపణలు కోరుతాడు. ఆవిడ సరస్వతీదేవిగా సాక్షాత్కరించి, నాయనా, విద్యతో వినయం పెరగాలి, అహంకారం కాదు. కీర్తి ప్రతిష్టల మాయలో పడిపోయిన నీ బుద్ధిని సరిచేయటానికే ఈ పరీక్ష అని చెప్పి మంచినీరు అందిస్తుంది. ఈ కథ నుండి మనం నేర్చుకునేది ఏమిటంటే, విద్య, అధికారం, ధనబలముతో మనిషికి అహంకారం పెరగకుండా చూసుకోవాలి. తన జీవితాన్ని వినయం మరియు నిరాడంబరతతో నడిపించాలి. ఇలాంటి మరిన్ని కథల కోసం ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయండి మరియు ఈ ఛానెల్కు సబ్స్క్రైబ్ చేసుండకపోతే చేయడం మర్చిపోవద్దు.